ప్లీజ్ సబ్స్క్రైబ్ మన జూమిన్ టీవీ హాయ్ అండి నేను మీ బాజిరెడ్డి జగన్ నిజామాబాద్ రూరల్ దయచేసి ఈ కొత్త ఛానల్ మన జూమిన్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి వీడియోస్కి లైక్ చేయండి నమస్తే అండి ఎన్నో విజ్ఞాన వినోద కార్యక్రమాల్ని ఇంటర్వ్యూస్ ద్వారా అందిస్తున్న మన జూమిన్ టీవీ ఛానల్కి యూట్యూబ్ ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మన జూమిన్ టీవీ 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 హాయ్ వివర్స్